గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకోవాలని ఎదురు చూసే వాళ్ళందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మనకు జిల్లా కోర్టు నుంచి అటెండర్ పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జూనియర్ అసిస్టెంట్ అంటే క్లర్క్ లెవెల్ ఉద్యోగాలు, అదేవిధంగా ఆఫీస్ అటెండర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ప్రతి ఒక్కరూ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే విధంగా నోటిఫికేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ పోస్టుకు వచ్చేసి డిగ్రీ చదివిన వాళ్ళు లేదా బీటెక్ చదివిన వాళ్ళు వీళ్ళందరూ అప్లై చేసుకునే రకంగా ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ క్వాలిఫికేషన్స్ ఇస్తే, అటెండర్ పోస్టుకు మాత్రం మీరు 7th class pass అయినా చాలు. ఒకవేళ 10th class fail అయినా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్గా మనకు కోర్టులోనే ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మీకు ఈ నోటిఫికేషన్లో అప్లై చేసుకున్న వాళ్ళకు క్లర్క్కి అయితే 25,000 శాలరీ ఉంటుంది. అలాగే అటెండర్కి అయితే 20,000 శాలరీ ఉంటుంది. ఇక దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కంపల్సరీగా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ జాబ్ నోటిఫికేషన్ వీడియో చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. అయితే వీడియోలోకి వస్తే చూడండి, ఈ నోటిఫికేషన్లో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు must be a graduation from any recognised university. మీరు ఖచ్చితంగా డిగ్రీ పాస్ అయి ఉండాలి. అది ఇంజనీరింగ్ డిగ్రీ కావచ్చు, నార్మల్ డిగ్రీ కావచ్చు, సో ఏదైనా సరే డిగ్రీలో ఏ విభాగానికి చెందినా కూడా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు జూనియర్ అసిస్టెంట్కి అప్లై చేయాలి. అలాగే అటెండర్కి వచ్చేసి 7th class pass అయిన వాళ్ళు లేదా 10th class pass అయినా ఫెయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా బై ఏజ్ ఎక్కువ ఉన్నా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే అటెండర్ లెవెల్ ఉద్యోగాలు ఈ విధంగా వాళ్ళకేంటంటే ఎక్కువ ఏజ్ అనేది ఉంటుంది కాబట్టి మీరు మినిమం 18 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసే వాళ్ళకు ముందుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎలాంటి క్రిమినల్ కేసులు కూడా ఉండకూడదు. మీ పైన కేసులు అనేటివి కోర్టులో కానీ లేదా స్టేషన్లో కానీ అలాంటి ఏమీ కూడా ఉండకూడదు. ఇక మీరు దీనికి అప్లై చేసిన తర్వాత మీకు ఒక రిటన్ టెస్ట్, అదేవిధంగా స్కిల్ టెస్ట్ కానీ ఇంటర్వ్యూ పెట్టేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. అలాగే దీనికి మీరు డైరెక్ట్గా పోస్ట్ ద్వారా పంపించాలి. మీకు ఒక పోస్టల్ కవర్ తెచ్చుకొని దానిపైన మీరు మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని రాసి, టు అడ్రస్ రాసి, కంపల్సరీగా హెడ్డింగ్లో the principal district judge Anantapuram అని రాసి మాత్రమే మీరైతే పంపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి. దీనికి మీ సర్టిఫికేట్స్ అలాగే మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటెస్టెడ్ చేయించాలి. గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టెడ్ చేయించి అవన్నీ కూడా అప్లికేషన్ ఫామ్తో పాటు ఫిలప్ చేసి మీరు పోస్టర్లో పెట్టాల్సి ఉంటుంది. దీనికి అప్లికేషన్ ఫామ్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, ఇది వచ్చేసి మనకు అప్లికేషన్ ఫాము. ఈ అప్లికేషన్ ఫామ్కి మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. కంప్లీట్గా ఫిలప్ చేసి వీళ్ళకి ఇచ్చినటువంటి అప్లికేషన్కు మీరైతే అప్లై చేసుకోవాలి. అడ్రస్ కూడా ఇక్కడ ఇచ్చారు వీళ్ళు. సో డైరెక్ట్గా మీరైతే అప్లై చేసి ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో అడగండి. పోస్టులు అయితే తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే తక్కువ పోస్టులు ఉన్నా పర్లేదు మేము అప్లై చేసుకుంటాం అనే వాళ్ళే అప్లై చేసుకోండి. ఒకవేళ ఇంకా మాకు ఏదైనా ఎక్కువ పోస్టులు పడ్డప్పుడు చెప్పండి అంటే మాత్రం నేను కంపల్సరీగా ఇంకో వీడియో కూడా చేస్తాను. సో మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు సంబంధించిన జాబ్స్ పడగానే కన్ఫామ్గా నేనైతే వీడియో చేస్తాను. సో జూనియర్ అసిస్టెంట్ మనకు 2 పోస్టులు, ఆఫీస్ అటెండర్ సబార్డినేట్ లేదా అటెండర్ పోస్టు 2, మొత్తం 4 పోస్టుల భర్తీకి మనకు అనంతపురం డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది.